హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ మేము పంచముఖి వినాయకుడి వరకు వీడియో పెట్టాను కదండి. అవి పంచముఖి వినాయకుడిని దర్శనం చేసుకుని వచ్చాక మేము ఏమేమి shopping చేసామో, ఏమేమి చూసామో ఈ వీడియోలో చూసేద్దామండి. మేము సాయి కాంప్లెక్స్లోనే shopping చేసామండి. అస్సలు జనాలు చూడండి, అస్సలు ఖాళీ లేదు. ఇక్కడ జామకాయలు చూడండి ఎన్ని అమ్ముతున్నారు, కానీ చాలా స్వీట్ ఉన్నాయండి. మేము గుళ్ళో ఆకలేస్తుందేమో అని అవే కొనుక్కుని పట్టుకెళ్ళాము. shopping అంతా ఈ సాయి కాంప్లెక్స్లోనే ఉందండి, అది చూపిస్తాను. ఇక్కడ ఏదో సాయిబాబాకి సంబంధించిన మండపంలా ఉంది. ఇక్కడ చాలా మంది కూర్చున్నారండి. పైన స్టేజ్లా ఉంది. అక్కడ పిల్లలు భజనలు చేసుకుంటూ పాటలు పాడుతున్నారండి. వాళ్ళు హిందీలో పాడుతున్నారు. జనాలందరూ ఎలా కూర్చుని ఆలకిస్తున్నారు. బాబా గుడి లోపల విగ్రహం ఏమో ఇక్కడ సీసీ ఫుటేజ్లో అక్కడక్కడ కనిపిస్తుంది. ఇదేమో ముఖ దర్శనం అండి. ముఖ దర్శనం అంటే పెద్ద జనాలు ఏమి ఉండరు, కానీ దూరం నుంచి బాబాని పూర్తిగా చూడొచ్చు, దగ్గరికి వెళ్ళడానికి అయితే ఉండదండి. బాబాకి అభిషేకం అది చేయించుకుంటే ఈ ముఖ దర్శనం దగ్గర బాబాది ఇంకో విగ్రహం ఉంది, దానికి చేస్తున్నారండి అభిషేకం అదిని. ఇదేమో హనుమాన్ టెంపుల్ అండి. ఈ టెంపుల్ దగ్గర శిరీష నేను బుడ్డదే ఒక పిక్ అయితే దిగాము. మేమిద్దరం దిగుతుంటే బుడ్డది పరిగెట్టుకుంటూ వస్తాం చూడండి. తర్వాత చావిల్లో బాబాని దర్శనం చేసుకున్నామండి. చావిల్లో అయితే ఫోటోలు ఏం తీయలేదు, బయట నుంచే తీశాను. చావిల్లో దర్శనం అయిపోయాక ఇది బాబా దుని అండి. బాబా దుని దగ్గర దర్శనం చేసుకున్నాము. లోపలైతే చాలా బాగుందండి. ఇక్కడ ఫోటో అయితే ఎలా లేదు. ఇంకా ఇది బాబా గర్భగుడి లోపల విగ్రహము. ఇలా బయట స్క్రీన్ పెట్టారండి, సీసీ ఫుటేజ్ లో కనిపిస్తుంది. నేను ఇక్కడైతే ఒక పిక్ దిగాను. ఇక్కడైతే అందరూ ఫోటోలు తీసుకుంటున్నారండి. బాబాకి హారతి అవుతుంది అనుకుంటా, ఆ టైం అయింది. నేను జూమ్ చేసి తీసాను స్క్రీన్ మీద, చాలా బాగా కనిపిస్తున్నారండి బాబా. ఇది అయితే సాయిబాబా గార్డెన్ లాగా ఒక పార్క్ లా పెట్టారు. మేము ఇది వరకు వెళ్ళినప్పుడు అయితే లేదు, ఇప్పుడు చాలా బాగుందండి ఇది. ఇది బయట నుంచే తీసాను, లోపలికి కూడా వెళ్దాం రండి. ఎంట్రన్స్లో ఎలా ఆర్చ్లా ఉందండి. మా ఆయన బ్యాగ్ వేసుకు వెళ్ళిపోతున్నారు, ఆయన వెనకాల నేను వెళ్తున్నాను. ఒక లోటస్ ఫ్లవర్లో బాబా ఎలా కుండతో నీళ్లు పోస్తున్నట్టు ఉంటుందండి విగ్రహం. ఆ విగ్రహం అయితే బాగా కలగా ఉంది, అచ్చం బాబాలాగే అనిపించారు. ఇక్కడ ఫొటోస్ అయ్యి దిగుతున్నారండి. ఆ విగ్రహం దగ్గర నుంచి కొద్దిగా లోపలికి వస్తే ఎలాగా బొమ్మలు పెట్టి ఉన్నాయండి ఇవి కూడాను. ఇంకా ఇక్కడ నుంచుని మూడు కవర్ అయ్యేలాగా వీడియో అయితే తీసాను. ఈ మూడు కనిపించాలి నాకు వీడియో తీయమంటే ఏదో ట్రై చేశారండి మా ఆయన, వచ్చినంత మట్టుకు తీశారు. తర్వాత మా ఆయన నేను కూడా ఒక సెల్ఫీ దిగామండి. కొంచెం దగ్గర నుంచి అయితే బాబా లోటస్ ఫ్లవర్లో ఎలా ఉందండి విగ్రహము. ఇక్కడ కూర్చుని దిగుతున్నారు పిక్స్, నుంచుని దిగుతున్నారు, ఫోటోలు దిగే వాళ్ళు అయితే దిగుతున్నారు. మా ఆయన నేను కూడా ఒక పిక్ దిగామండి.
ఇక్కడ చెట్లు కూడా చాలా బాగున్నాయండి. ఇలా ఒక షేప్లో కట్ చేసి ఉన్నాయి. ఇక్కడ పార్కులో బటర్ఫ్లై టైప్లో ఒక బల్ల అయితే వేసిందండి. మా బుడ్డది మామిడికాయ పీసెస్ తీసుకుంది. నోట్లో ఒక పక్కన పెట్టుకుని పిక్ దిగుతుంటే నేను అలా కాదని రెండు పక్కన పెట్టి తీపిచ్చాను. తర్వాత మా బుడ్డదే నేను కూడా కూర్చున్నామండి. మా ఆయన రమ్మంటే ఆయన కూడా వచ్చారు. వీడియో అయితే తీసుకున్నాము. మేము ఇక్కడ వీడియో అయితే తీయమన్నామండి ఇక్కడ నుంచుని. ఇలా ఇంకా పార్క్ నుంచి బయటకు వచ్చేస్తుంటే ఇలా పల్లకి కింద ఉండి ఇలా బొమ్మలు పెట్టున్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ పార్క్ అయితే బాబా గుడికి దగ్గరలోనే ఉంది. మీరు మార్నింగ్ ఎక్కడన్నా ట్రిప్ వేసినా ఇంకా ఈవినింగ్ పీరియడ్ వచ్చి పార్క్ చూస్తే అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మా తమ్ముడిని ఈ బొమ్మలో పడాలి, నేను పడాలి, ఫోటో తీయి, వీడియో తీయి అంటే వాడు తీస్తున్నాడు పాపం. ఇంకా అలా పార్క్ నుంచి బయటకు వచ్చేస్తే ఇక్కడ గుడికి సంబంధించిందండి ఇది. అగరబత్తీలు, సాంబ్రాణి కడ్డీలు అన్నీ అమ్ముతున్నారు. నేను షిర్డీ ఎప్పుడు వచ్చినా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటానండి అవి. ఆ స్మెల్ అయితే బాగుంటాయి. ఇంకా అవి తీసేసుకుని అయితే ఎలా వచ్చేసామండి. ఇప్పటి నుంచి అసలు కథ స్టార్ట్ అవుతుంది చూడండి. మేము లక్కీగా పల్లకిని కూడా, సాయిబాబా పల్లకి కూడా మోయగలిగాము. రోడ్లన్నీ జనాలతోనేమో కిటకిటలాడిపోతున్నాయి. ఇదేమో సాయిబాబా గోపురం అండి, గుడి గోపురము. లైటింగ్తో ఎంత బాగుందో చూడండి నైట్ అవ్వడం వల్ల. పాపం మా బుడ్డదేమో బొమ్మలు ఎప్పుడు కొంటామా అని చూస్తుంది. పంచముఖి వినాయకుడికి గుడికి వెళ్ళాం కదండి, అప్పటి నుంచి అడుగుతుంది అది. అసలు కథ అయితే స్టార్ట్ అయ్యిందండి. మేమైతే shopping పడ్డాము. నేనైతే గాజులు తీసుకుంటున్నాను, బుడ్డదైతే బొమ్మలు తీసుకుంటుందండి. ఇక్కడ గాజులు కూడా బాగుంటాయి. నేను వచ్చినప్పుడు బాగానే కొంటాను గాజులు కూడా. మా ఆయన చూడండి అమాయక చక్రవర్తిలో ఎలా నుంచుని ఉన్నారో, ఏమీ అనలేకపోవడం ఏంటండి, తర్వాత చాలానే అనేసారులేండి. నేనైతే ఆగను కదా, నేనైతే గాజులు చాలానే తీసుకున్నాను. మా బుడ్డదైతే బొమ్మలు కొనుక్కుందండి. ఇక్కడైతే బేరం బాగానే ఆడాలండి. ఒక షాప్లో చూసింది ఇంకో షాప్లో చూస్తే దానికన్నా తగ్గించే చెప్తున్నారు. మనం తగ్గించి అడగాలి, ఇష్టమైతే ఇస్తారు, లేకపోతే తర్వాత పెంచాలి, అంతేకాని తగ్గించి అడగాలండి. నేను ఇది షిర్డీ రావడం సెకండ్ టైం అన్నాను కదా, మర్చిపోతున్నాను అన్నీని. మా పాప వీసా రాకముందు ఒకసారి వచ్చామండి, యుఎస్ వెళ్ళి ముందు. థర్డ్ టైం నేను రావడం. నేను ప్రతిసారి షిర్డీ వచ్చినప్పుడు నేను అనుకున్నదంతా నెరవేరిందండి. నాకు బాబా అంటే చిన్నప్పటి నుంచి ఒక నమ్మకం, బాగా నమ్మకం. అక్కడ బొమ్మలు గాజులు కొనుక్కుని బయటకు వద్దులోకి సాయిబాబా పల్లకి ఊరేగింపు వచ్చిందండి. బాబా భజనలు చేసుకుంటా ఇలా డ్యాన్సులు వేసుకుంటా పల్లకి ఊరేగిస్తున్నారు. మా తమ్ముడిని వీడియో తీయమంటే తీస్తున్నాడండి. అలా దగ్గరికంటే వెళ్ళి నేను వీడియో తీసాను. ఆ వీడియో తీనిస్తారో లేదో అనుకున్నాను. ఇంకా అయితే పల్లకి బాగా దగ్గరకంటా వెళ్ళి వీడియో అయితే తీసానండి. నేను చూసింది ఏదో మీకు కూడా బాబాని చూపించాలనే వీడియో తీసాను. అంత క్లారిటీగా ఏమీ రాలేదండి. ఇంకా పల్లకిని ఎలా మోసుకుని అందరూ వెళ్తున్నారండి.
పెద్దగా డప్పులు మోగించుకుని ఇంకా డ్యాన్సులు వేస్తా భజనలు చేసుకుంటా వెళ్తున్నారు. ఇంకా పల్లకి నేను ఎత్తుకుంటానని మా తమ్ముడు అడుగుతున్నాడండి. ఆయన ఇచ్చారు పాపం. తర్వాత ఏమో మా తమ్ముడు ఎత్తుకున్నాడండి. ఇది చాలాసేపు వరకు కంటిన్యూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇంకా అలా మారుతానే ఉన్నారు. వాడు కొంత దూరం ఎత్తుకున్నాడండి. తర్వాత మా ఆయన్ని ఎత్తుకోమనగా ఎత్తుకోమనగా ఆయన వెళ్ళారు దగ్గరికి. ఆడి దగ్గర నుంచి ఈయన తీసుకున్నారండి. ఈయన కూడా ఇంకా కొంత దూరం ఎత్తుకున్నారండి. తర్వాత ఏమో ఆడవాళ్ళు ఎత్తుకోవచ్చో లేదో అని మా శిరీష అడిగింది. తర్వాత మా శిరీష ఎత్తుకుంది. మా శిరీష కూడా కొంత దూరం ఎత్తుకుందండి. నా తర్వాత శిరీష దగ్గర నుంచి నేను ఎత్తుకున్నాను, పల్లకి ఎత్తుకున్నాను. ఇంకా నేను కూడా కొంత దూరం ఎత్తుకున్నానండి. ఇలా ఒకళ్ళ దగ్గర నుంచి మా తమ్ముడు మొదలెట్టింది, ఇంకా అలా ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళు మారుతానే ఉందండి. ఇలా ఎత్తుకునే అదృష్టం రావడం కూడా మంచిదే అనుకున్నాము. అందరికీ ఇవ్వాలి కదండి అవకాశం. ఇలా దుని దగ్గర చావిడి దగ్గర అది బాబా పల్లకి ఎలా చూపించి తీసుకెళ్తున్నారండి, దగ్గరికి చూపించి. ఇంకా బాబా ఇక్కడ స్క్రీన్కి మీద కనిపిస్తుంటే ఇంకోసారి దర్శనం చేసేసుకుని మళ్ళీ చావిడి దగ్గరికి వచ్చామండి. బయట నుంచి వీడియో తీసాను ఈసారి చావిడి దగ్గర బాబాని. మళ్ళీ అలా తిరిగి తిరిగి బాబా మండపం దగ్గరికి వచ్చామండి. ఇక్కడ పిల్లలు భరతనాట్యం చేస్తున్నారండి. ఆటం చేశారు పిల్లలు, భజనలు చేశారు, భరతనాట్యం ఇంకా వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చి చేస్తారనుకుంటాండి ఇక్కడ స్కూల్ పిల్లలే. ఇంకా పిల్లలు ఇంత బాగా చేస్తుంటే అక్కడి నుంచి ఎందుకు కదా అనిపిస్తుంది. కొద్దిసేపు అయితే అక్కడే ఉన్నామండి.
విష్ణుమూర్తి ఆయనకి సహాయపడ్డారు. ఆ శివకేశవులు ఇద్దరికి వాళ్ళు ఇరుక్కున్నారా? శివకేశవులకు వెళ్తలేదు.
పిల్లల గురించి అలా స్పీకర్లో చెప్పి క్లాప్స్ అయితే కొట్టారండి. తర్వాత ఈ పాప భరతనాట్యం చేస్తుంది. మా ఈతు కూడా భరతనాట్యం నేర్చుకుంటుంది. అది ఎప్పుడు ఇలా స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తుందో అనుకుంది వాళ్ళమ్మ. పాప కూడా చాలా బాగా చేసిందండి. ఇంకా అక్కడే ఉండాలనిపించింది కొద్దిసేపు. ఇంకా ఎలా ఈవినింగ్ బయటకు వస్తే షిరిడి అన్ని వీధుల్లోనూ భలే సందడిగా ఉంటుంది. ఇంకా ఇక్కడే ఉండాలనిపిస్తుంది అండి, గుడికి దగ్గరలో ఉండాలనిపిస్తుంది. ఇంకా మళ్ళీ కథ మొదటికి వచ్చింది. మా shopping ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ సాయి కాంప్లెక్స్లోకి అయితే వచ్చామండి. ఇది వరకు షిరిడి వచ్చినప్పుడు మా శిరీష బాందిని ప్రింట్ డ్రెస్ మెటీరియల్ ఒకటి తీసుకుంది, కానీ బాగుందంటండి. మళ్ళీ డ్రెస్ మెటీరియల్స్ తీసుకోవచ్చని ఇంకా ఇక్కడికైతే వచ్చాము. పాపం మా బుడ్డదేమో డ్రెస్సు డ్రెస్సు అని అడుగుతుందండి. అంతకుముందు నుంచి చూస్తుంది, దానికి తగ్గ డ్రెస్ ఏం దొరకలేదు. ఈ డ్రెస్ నచ్చింది కానీ దాని సైజు లేదు, క్లాత్ కూడా పెద్ద ఏమో అంత బాగోలేదులేండి. ఇంకా మా డ్రెస్ మెటీరియల్స్ అయ్యి వెతుక్కునే పనిలో పడ్డాము. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా డ్రెస్ మెటీరియల్స్ అన్నీ వెతుక్కుని కొన్ని కలర్స్ సెలెక్ట్ చేసుకుని మా తమ్ముడిని వీడియో తీయమంటే అవి పెట్టుకుని చూసి ఎలా ఉన్నాయో చూసుకుంటున్నాము.
కూడా వేసుకుని కొత్తగా అది పట్టుకోవాలి.
నువ్వు చాలా ఆలోచిస్తావు.
అలాంటివి కొంచెం పట్టించుకోను.
మీరంటే తెల్లగా ఉన్నారు కదా, వైట్ గీత మనం బయటకు వెళ్ళినప్పుడు మారేద్దాం అది
వస్తే నా చెప్తే నేను చెప్తా, నా చెప్తే నేను చెప్తా గీతు, నా చెప్తే నేను చెప్తా.
అది నీది సైజ్ కాదమ్మా గీతు.
ఇది మేడం आपका ఆరెంజ్ టాప్.
అసే వేసుకోకూడదు.
ఒరే ఎలా ఉంది ఇది?
బాగానే ఉంది.
ఇందాక బ్లూ బాగుంది ఇదా?
ఇదే బా, ఇదే బా.
ఆహా, కనిపిస్తుంది.
ఆ పింక్ కలర్ డ్రెస్ పెట్టి చూసుకున్నాను కదా, అదైతే చాలా బాగుందండి. అది అనవసరంగా మిస్ అయ్యాను, తీసుకోలేదు. ఇదేమో షుగర్ క్యాన్ సారీస్ అంటండి. ఇక్కడ సారీస్ బాగుంటాయి అంది మా సిరీస్. ఇంకా అబ్బాయి వరుసగా తీస్తానే ఉన్నాడు. సారీస్ కూడా బాగున్నాయండి, రీజనబుల్ కాస్టే, కానీ చాలా తగ్గించి అడగాలి మనము. ఇంకా మా బుడ్డదేమో ఈ డ్రెస్ వేసుకో చూసింది, ఎన్ని డ్రెస్సులు వేసుకున్నా దానికి నచ్చట్లేదు. ఇక్కడ చూడండి మా ఆయన ఎక్కడా కనిపించడు, అప్పటికే ఆయన వెళ్ళిపోయారండి. అప్పుడే ఇంకా shopping చేస్తుంటే ఆయనతో గొడవ ఎందుకులే అని ఎంతసేపు నుంచోలేదని రూమ్లోకి వెళ్ళి పడుకోమన్నాము. మా తమ్ముడైతే రండి రండి అంటున్నాడు, కానీ పాపం అలా నుంచునే ఉన్నాడండి. ఆ అబ్బాయి ఇంకా వద్దన్న సారీస్ అలా తీస్తానే ఉన్నాడండి. ఈ సారీ ఎలా ఉందండి మా తమ్ముడు అయితే దుప్పటి కొట్టులా ఉంది అంటున్నాడు, కానీ బాగుందండి, కలంకారీ
చెప్పు వద్దని.
700,
సారీ.
నాకు తెలీదు, నాకు తెలీదు.
720, 720,
హలో,
ఏంటి శిరీష?
7020
వస్తున్నాం.
madam, 7020, 8050.
Sirisha, మీ అమ్మకి తీసుకుంటే తీసుకో, షుగర్ can బాగుంటుంది. వైట్
ఇక్కడికే నేను 2 సారీలు, శిరీష 2 డ్రెస్సులు, నేను ఓ డ్రెస్సు తీసుకున్నామండి. ఆ అబ్బాయి ఇంకా పాట పెడుతున్నాడు, ఇంత తగ్గిస్తాను ఇంత తగ్గిస్తానని. సారీస్ డ్రెస్సు తీసుకున్నదైతే ఈ షాప్లోనండి. ఇది సాయి కాంప్లెక్స్లో ఉంది ఈ షాపు. నేను తీసుకున్న సారీస్ డ్రెస్సులు అవి రేట్లు అన్నీ వేరే వీడియోలో చూపిస్తానండి. ఇదే లాంగ్ వీడియో అయిపోయింది. ఇలా సారీస్ అయ్యి తీసుకుని అలా పైకి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే ఇలా బాబా బొమ్మలన్నీ పెట్టున్నాయండి. ఇలా హోల్స్ అయ్యి పెట్టుండి బొమ్మలు పెట్టున్నాయండి. దాంట్లో నా మొహం పెట్టాను, బయటికి కనిపిస్తున్నాను చూడండి, అలా పెట్టున్నాయి. తర్వాత మా బుడ్డది పెడతానందండి. మా బుడ్డ దాని చేత పెట్టించాను, నాకు అంతగా దాని చేత ఎత్తలేకపోయాను, పెట్టించడం సరిగ్గా రాలేదు. తర్వాత మా తమ్ముడు పెట్టించాడండి. తర్వాత ఇంకా ఒక్కొక్కరు వచ్చి దాంట్లో మొహాలు పెట్టుకుని పిక్స్ అయితే దిగుతున్నారండి. ఇంకా ఇక్కడ ఇలాంటి బొమ్మలు చాలానే పెట్టున్నాయండి. బాబా బొమ్మలు, ఇంకా ఒక రైతు బొమ్మ, ఇంకా అట్లా పెట్టున్నాయి, చాలానే పెట్టున్నాయి. ఇవన్నీ మా ఆయన మిస్ అయ్యారండి. ఆయన అయితే లేరు కదా, వెళ్ళిపోయారు కదా, చూడలేదు.
ఇక్కడ బాబా రూపం చూడండి ఎంత బాగుందో. పక్కన లేడది పెట్టుంది. ఇక్కడ కూడా ఫొటోస్ దిగుతున్నారండి. వాళ్ళ ముగ్గురికి ఒక పిక్ తీసాను, తర్వాత నాకు ఒక పిక్ తీయమని నేను ఫోటో అయితే దిగామండి. ఎప్పుడు ఇంటి దగ్గరే టైంకే పడుకుంటాం కదండి. ఇక్కడ ఎలా వచ్చినప్పుడన్నా ఇలాంటివన్నీ చూడాలి. ఆయన లేరే అనిపించింది నాకు. ఇక్కడ నుంచి ఎలా పక్కకి లోపలికి వస్తే ఇలా సాయిబాబా పెయింటింగ్స్ అయ్యి పెట్టున్నాయండి. ఇక్కడ ఫోటో వీడియో ఎలా లేదు. ఇక్కడ సాయిబాబా పెయింటింగ్స్ అయ్యి చాలా బాగున్నాయండి. కాస్ట్కి అవి కూడా అమ్ముతున్నారు. పెయింటింగ్ని బట్టి ఉంటుంది కాస్ట్. ఆర్ట్ గ్యాలరీ. మేమైతే బాబా కళ్ళు తీసుకున్నామండి. బయట దొరికేవి డూప్లికేట్ అని చెప్తున్నారు, నిజమేంటో మనకు తెలియదులేండి. ఆ పెయింటింగ్లు చూపిస్తా బాబా గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారండి. బాబా విగ్రహాలు కూడా ఉన్నాయి కదా, అవి బయట కన్నా ఇక్కడ అన్ని రకాల క్వాలిటీ ఉన్నాయి, బాగున్నాయండి. సాంబ్రాణి, ధూపం ఇంకా అన్నీ దొరుకుతున్నాయి అక్కడ కూడా. ఇంకా అవన్నీ తిరిగి రెస్టారెంట్కి అయితే వచ్చామండి. మళ్ళీ మా బుడ్డది మళ్ళీ నూడిల్స్ తిందండి. నేనైతే దోశ తిన్నాను, మళ్ళీ దగ్గు గుర్తొచ్చింది. నేను దోశ, శిరీష కూడా దోశ, వాళ్ళు దోశ తిన్నట్టుకున్నారు. నేను బటర్ మిల్క్ ఒకటి తాగాను.
ఇది ఆయిల్ ఉందమ్మా, పైన తీసి ఇది ఆయిల్ అక్కడే కానీ.
పాపం మాతో కూడా అంతసేపు తిరిగింది కదండి, కాళ్ళ నొప్పులు వచ్చి అది విసిగిచ్చింది. ఇంకా అక్కడికి టైం 10:30 అయిందో 11 అయిందోనండి. ఇక్కడికి వచ్చి తిన్నాము. ఇది మా రూము దగ్గరలోనే ఉంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఎలా స్టార్ట్ అయింది, మేము నెక్స్ట్ డే ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాము, వాచ్ my next video అండి. అంతేనండి ఈ వీడియో. బాయ్ అండి.